కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతిరోజు దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతిదినం దేవుని వాక్యమును ధ్యానించి మన యొక్క దినచర్యలు ప్రారంభించటం వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథం నుండి రోమాపత్రిక పదిహేనవ అధ్యాయము రెండవ వచనం. తన పొరుగువానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనలో ప్రతివాడు మేలైన దాని యందు అతనిని సంతోషపరచవలెను. ఆమెన్, హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు గారు దేవుని సువార్త నిమిత్తము రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ వ్రాసిన పత్రిక. ప్రియ సహోదర సహోదరి, మనలో ప్రతివాడును మన యొక్క పొరుగువాని యొక్క క్షేమాభివృద్ధిని కలుగుజేయుటకు అతనిని సంతోషపరచాలి. మన పొరుగువానికి ఏది అవసరమో అడిగి ఆయన అవసరములు తీర్చవలెను. పొరుగువానికి ఏది ఎక్కువ అవసరమో ఆ అవసరమును తీర్చగలగాలి. పొరుగువాని క్షేమాన్ని కోరవలేను అని పౌలు గారు వాక్యం ద్వారా తెలియజేస్తున్నారు. ప్రియ సహోదర సహోదరి, దేవుని బిడ్డలమైన మనము మరి నిజముగా పొరుగువానికి క్షేమాన్ని కోరుకోవాలి. కానీ పొరుగువానికి చెడు జరగాలని, క్షేమంగా ఉండకూడదని మనసులో అనుకోకూడదు. పొరుగువానికి మేలైనది మనము చేయగలిగితే మనము నిజముగా దేవుని పిల్లలముగా ఎంచబడతాము. కావున ప్రియ సహోదర సహోదరి, సాటివారికి, పొరుగువారికి, ఇతరులకు క్షేమం కలిగే పనులు చేయాలి. ఇతరులకు మేలు చేసే పనులు చేయాలి. పొరుగువారికి చెడు కార్యములు జరిగించుట, పొరుగువారిని ఇబ్బందులకు గురి చేయుట, వారిని వేదనకు గురి చేయుట, పొరుగువారిని అవమానపరచుట, పొరుగువారిని మాటలతో గాయపరచుట, నిందించుట, ఇటువంటి క్రియలన్నీ దేవుని బిడ్డలైన వారు చేయకూడదు. భక్తిహీనులు, దేవుని ఎరుగని వారు, లోకానుసారులు, మోసకారులు, క్రూరులు, కఠినాత్ములు, ఇటువంటి వారు పొరుగువారిని అవమానపరుస్తారు, గాయపరుస్తారు, వేదనకు గురి చేస్తారు. కావున ప్రియ సహోదర సహోదరి, పౌలు గారు వాక్యం ద్వారా తెలియజేసిన రీతిగా పొరుగువానికి మేలైనది, క్షేమమైన కార్యములు చేసి దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదములు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ.
మరువలేనిది నా యేసుని ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ, మధురాతి మధురం నా ప్రియుని స్వరము, మధురాతి మధురం నా ప్రియుని స్వరము. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ, మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. హల్లెలూయా. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనములు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యము వెనుక లోకం తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యము విని రక్షణ పొంది మారు మనసు పొంది మిమ్మల్ని స్తుతించి ఆరాధించి బిడ్డలుగా చేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన రీతిగా పొరుగువాని క్షేమాభివృద్ధి కలుగునట్లు మేలనేది చేయమని వాక్యము ద్వారా సెలవిచ్చినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి, బాగు చేయండి. గాయపడిన వారి యొక్క గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. వారి శరీరంలో ఎక్కడ ఏ బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల నుండి విడుదల దయచేయండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. దైవ సేవకులను వారి కుటుంబాలను కాపాడండి. వారు చేస్తున్న సేవ నూరంతలుగా ఫలించి అభివృద్ధి చెందులాగున మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా తల్లిదండ్రుల మాట విని మిమ్మలను స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి.
ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.